Hi, hello, నమస్తే. Welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో ముఖ్యంగా ప్రా ప్రముఖంగా మాట్లాడుకునే నియోజకవర్గాల్లో తాడేపల్లిగూడెం ఎప్పుడు ముందుంటుంది. విలక్షణమైన తీర్పునివ్వడంతో పాటు ఇక్కడ విభిన్నమైన రాజకీయ వ్యూహాలు, ప్రతి వ్యూహాలు ఉంటాయి. అయితే ఇక్కడ గత ఆ, కొన్ని సంవత్సర ఒక సంవత్సర కాలంగా, ఒక ఆరు నెలల కాలంగా కావచ్చు, ఏదైతే తెలుగుదేశం పార్టీ janasena party పొత్తు ఖరారైందన్న నేపథ్యంలో ఇక్కడ ఇద్దరు నాయకులు కూడా ఆ, తమ తమకే సీటు అంటూ కూడా ప్రచారాలు చేస్తున్న సందర్భం. ఈ ఇక్కడ ఇప్పుడు రె- రెండవ స్థానంలో రెండవ స్థానం కోసం ఏదైతే పార్టీ బీజేపీ పోటీ పడుతుందో, బీజేపీ కూడా గతంలో ఇక్కడ గెలిచే మాకే సీట్ సీట్ ఇవ్వాలంటూ కూడా పోటీ పడుతున్న సందర్భం. అయితే ఈ రోజు బాబ్జీకే సీటు ఖరారైందంటూ మీరు చూసిన తమ్నేల్ ఏదైతే ఉందో అది అక్షరాల నిజం. బాబ్జీకి సీట్ అయితే ఖరారైంది. ఆయన ప్రచారం కూడా మొదలు పెట్టుకోమంటూ అధిష్టానం నుంచి ఆదేశాలు వచ్చాయని పూర్తి సంగ పూర్తి సమాచారం మన దగ్గర ఉంది. అయితే ఆయన పేరు మార్నీడి బాబ్జీ, మార్నీడి శేఖర్ బాబ్జీ. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయనకి సీట్ ఖరారైంది. ఆయన ప్రచార రథం కూడా ఈ రోజు తాడేపల్లిగూడెంలో తి- తిరుగుతున్న విజువల్స్ కూడా మీరు క్లియర్ గా చూడొచ్చు. మార్నీడి బాబ్జీని హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలంటూ కూడా ఆ బాబ్జీ ఒక ప్రచార రథాన్ని సైతం తిప్పుతున్న పరిస్థితి. అయితే షర్మిల కాంగ్రెస్ పార్టీకి వచ్చిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి కూడా కొంచెం పూర్వవైభవం వచ్చే పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక అభ్యర్థి, బలమైన అభ్యర్థి కావాలంటూ కూడా మార్నీడి బాబ్జీని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా రంగంలో దింపించారనేది కూడా పూర్తి స్థాయిలో మనకున్న సమాచారం. చూస్తూనే ఉండండి RK communication city news.